మంగళగిరి ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో తక్కెళ్లపాడు సిబారు దంత వైద్య కళాశాల వైద్యుల సహకారంతో ఉచిత దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ మేరకు శనివారం మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య ఏసీ కళ్యాణ మండపంలో ఏర్పాటైన ఉచిత దంత వైద్య శిబిరాన్ని ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు నేరెళ్ల పద్మజ, కార్యదర్శి మాజేటి శ్రీదేవి, కోశాధికారి శంకా రాధిక తదితర ప్రతినిధులు పర్యవేక్షించారు. శిబిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంగళగిరి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు శంకా బాలాజీ గుప్తా, మద్దుల శివశంకర ప్రసాద్, నేరెళ్ల లక్ష్మణరావు, డాక్టర్ పి గిరిజ, అలాగే సిబార్ దంత వైద్య కళాశాల నుంచి దంత వైద్య నిపుణులు విచ్చేశారు. అతిథులు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి వారు ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించినందుకు అభినందనలు తెలిపారు. తదుపరి పలువురు దంత వైద్య పరీక్షలు చేయించుకున్నారు. దంత వైద్య శిబిరాన్ని ఆర్యవైశ్య ప్రముఖులు నేరెళ్ల మురళీకృష్ణ దంపతులు సందర్శించి నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు నేరెళ్ల పద్మజ, పూర్వ అధ్యక్షురాలు మాజేటి లలిత, కోశాధికారి శంకా రాధిక స్థానిక మీడియాతో మాట్లాడారు. ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో ధార్మిక కార్యక్రమాలు ఇతోధికంగా నిర్వహిస్తున్నామని, తొలిసారిగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఆర్యవైశ్య మహిళా మండలి సేవా కార్యక్రమాలకు వెన్నుదన్నుగా ఉంటున్న ఆర్యవైశ్య ప్రముఖులకు ఈ సందర్భంగా వారు ధన్యవాదాలు తెలిపారు. అలాగే సిబార్ దంత వైద్య కళాశాల యాజమాన్యానికి వైద్య సేవలు అందించేందుకు విచ్చేసిన దంత వైద్యులకు, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
జై వాసవి, జై జయ వాసవి. ఈరోజు ఆర్యవైశ్య మంగళగిరి ఆర్యవైశ్య మహిళా మండలి వారిచే గుంటూరు సీబార్ దంత వైద్య కళాశాల వారిచే ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేశామండి. అందరూ ముజ ప్రజలు ముఖ్యంగా మన దంతాలు అనేటప్పటికీ అంత పట్టించుకోరు. ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ డెంటల్ కార్యక్రమం ఏర్పాటు చేశాము. దానికి ఎంతోమంది వచ్చి చూపించుకొని వాళ్ళ డాక్టర్ చేత వాళ్ళ సలహాలు సంప్రదింపులతో వాళ్ళు చూపించుకుంటున్నారు. దీనికి మా కార్యవర్గ సభ్యులు అందరూ అంత సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా గుప్తా గారు, డాక్టర్ గిరిజ గారు మా వెన్నంటి ఉండి ఈ కార్యక్రమం మొత్తం నిర్విఘ్నంగా జరిపిస్తున్నారు. మా మహిళా మండలి వారు ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతూ ఉంటాము. దానిలో ఒక భాగంగా ఈ వైద్య పరీక్ష అనేది ఈ సంవ ఈ సంవత్సరం కొత్తగా పెట్టాము, ఏర్పాటు చేయడం జరిగిందండి. సోషల్ సర్వీస్గా భావించి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య మహిళా మండలి వారిచే దంత వైద్య శిబిరం ఏర్పాటు చేయటం జరిగింది. సోషల్ యాక్టివిటీస్లో భాగంగా ఇది ఒక పబ్లిక్ హెల్త్ రిలేటెడ్గా చేశాము. ఎప్పుడు ఈ పూజలు, ధార్మిక కార్యక్రమాలే కాకుండా ఇది కూడా ఒక సర్వీస్ లాగా తీసుకుని మా కమిటీ మెంబర్స్ అందరూ ఏర్పాటు చేశారు. దానికి నేను అభినందిస్తున్నాను. Thank you అండి.
జై వాసవి, జై జై వాసవి. మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి వారం అండి మేము. ప్రెసిడెంట్ పద్మజ గారు, సెక్రటరీ శ్రీదేవి గారు, కోశాధికారిగా సంకా రాధిక గారు, మేము ముగ్గురం కలిసి కూడా ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టదలిచామండి. మేము ఇలా కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. దసరాకి, నవరాత్రులకి బతుకమ్మల్ని పెట్టి చేస్తాము. సంక్రాంతికి ధనుర్మాసంలో యతిరాజ సేవా మండలి వారిచే గోష్ఠి కార్యక్రమం కూడా చేపట్టామండి. భోగిపళ్ళు పోయటము, ముగ్గులు వేయటము, పొంగళ్ళు అలాంటివి కూడా చేసాము. ఈసారి వినూత్నంగా మంగళగిరి పట్టణ ప్రజలకు ఆరోగ్యపరంగా చేయాలన్న ఉద్దేశంతో గుంటూరు తక్కెళ్లపాడు వారి నుంచి సీబార్ దంత వైద్య కళాశాల వారిచే ఉచిత దంత వైద్య శిబిరం అనేది ప్రప్రథమంగా పెట్టడం జరిగిందండి. దీనికి ప్రజలు చాలామంది వచ్చి చూపించుకున్నారు. వారు మంచి సలహాలు సూచనలు కూడా అందిస్తున్నారండి. ఏదన్నా చిన్న ప్రాబ్లం వస్తే వెంటనే చికిత్స చేయటం కూడా జరుగుతుంది. వాళ్ళు ప్రిస్క్రిప్షన్స్ ఇస్తున్నారండి. చక్కగా ఏదైనా మందులతోటి ఇదైపోయేటట్టయితే ప్రిస్క్రిప్షన్స్ ద్వారా కూడా ఇస్తున్నారు. వాళ్ళ హాస్పిటల్ గురించి చెప్పుకుంటున్నారు. పేషెంట్స్కి సరైన సలహాలు సూచనలు ఇస్తున్నారు. ట్రీట్మెంట్ చాలా బాగా జరుగుతుందండి. మేము ప్రప్రథమంగా ఈ ప్ర ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ మంచి ఆదరణ పొంది చక్కగా వచ్చారు. మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి వారికి వెన్న వెన్నుదండుగా ఉండి వెనకాల మాకు ప్రోత్సహించేవారండి సంకా బాలాజీ గుప్తా గారు, మద్దుల శివశంకర ప్రసాద్ గారు, నేరెళ్ల మురళీ కృష్ణ గారు, వారి ధర్మపత్ని రాధిక గారు, డాక్టర్ గిరిజ గారు, నేరెళ్ల లక్ష్మణరావు గారు, డిబిఎన్ గారు, ఆవోపా అధ్యక్షురాలు గాదంశెట్టి సుజాత గారు, నటరాజ్ కుమారి ఆంటీ గారు. ఈ మహిళా మండలి ఫస్ట్ స్థాపించింది మాజేటి లలిత గారండి. వీరందరూ కూడా మేము చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో మాకు వెనకగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. వీరందరికీ కూడా మా ధన్యవాదములు తెలుపుకుంటున్నాము.